జరిగింది, ఇంకేదో జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది. ఇండియా ఇండియాలో అలాంటి అవకాశం లేదు. అలా ఎవరన్నా ఆశలు పెట్టుకుంటే వాళ్ళు నిరాశ పాలవుతారని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
అన్న అందరు కొంచెం సైడ్కి రా.
ఎందుకంటే ఈ దేశంలో వేషం భాష వేరైనా మనమంతా భారతీయులం.
సన్మానం చేసినాక వెంకటరెడ్డి గారు మాట్లాడతారు.
అలగ్ భాష అలగ్ వేష్, ఫిర్ భీ అప్నా ఏక్ దేశ్, వివిధత మే ఏకత భారత్ కా విశేషత అనే సిద్ధాంతానికి కట్టుబడి జనం తాత్కాలికంగా ఏదైనా చిన్న చిన్న
కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయిపోయినాక జిష్ణుదేవ్.
విభేదాలు వచ్చినా వాటిని పరిష్కరించుకొని అందరం కూడా భారతీయులు అనే భావంతో ముందుకు వెళ్తుంటారు. ఇలాంటి కార్యక్రమాలు శ్రీ దత్తాత్రేయ గారు, వారి కుమార్తె విజయలక్ష్మి మరి ఈ అలయ్ బలయ్ కమిటీకి చైర్మన్గా ఉంటూ ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ మనకి ఎప్పటికప్పుడు ఈ ఐక్యత యొక్క సందేశాన్ని అందించడం చాలా ముదావహం. వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా మీ అందరికి కూడా ఒకరోజు జరిగిపోయినప్పటికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి మీ అందరి యొక్క జీవితాల్లో మంచిని ప్రోత్సహించాలని, అదేవిధంగా మీ అందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకున్న నమస్కారం. జై హింద్.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు శ్రీ ఎంఎస్ రాజు గారు, chairman of M S educational trust ని సన్మానించవలసిందిగా బండారు దత్తాత్రేయ గారిని కోరుతున్నారు. ఎంఎన్ రాజు గారిని సెవెన్ డెబ్బై ఎనిమిది విద్యా సంస్థలు నిర్వహిస్తూ ఇంజనీరింగ్ మరియు మెడిసిన్లో రెండు వేల మందిని ఉపాధ్యాయులు మరియు యాభై వేల మంది విద్యార్థులు ఉన్నారు. వారు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు నైన్టీన్ సెవెంటీ టూ గ్రహీత, ఉత్తమ నిర్వహణ అవార్డు నైన్టీన్ ఎయిటీ వన్లో, A N R life time achievement award award two thousand ట్వెల్వ్లో, అత్యుత్తమైన విద్యా సాధన అవార్డు టూ థౌజండ్ ఫోర్టీన్ గ్రహీత. వారిని సన్మానించవలసిందిగా దత్తాత్రేయ గారిని, వారి అలయ్ బలయ్ కమిటీ సభ్యులందరినీ కోరుతున్నాము. జితేందర్ రెడ్డి గారు, మాజీ ఎంపీ ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు మన దత్తాత్రేయ గారు. ప్రేమ్ సింగ్ రాథోర్ గారిని
ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మనం ఉద్దేశించి సందేశించవలసిన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నా.
సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
గవర్నర్ జీ, గవర్నర్ ये चले आता है.
Now I request
एक మినిట్, ఏక్ మినిట్, ఏక్ మినిట్.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన దత్తన్న అజాత శత్రువు రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు ప్రతి ఒక్కరు కూడా ప్రేమించే మన బండారు దత్తాత్రేయ గారు, మాజీ గవర్నర్ గారు అలయ్ బలయ్ కార్యక్రమం నిర్వహించి కొన్ని సంవత్సరాలుగా ఒకరోజు దసరా నిన్న చేసుకుంటే అలయ్ బలయ్తో రెండు మూడు రోజులు దసరా పండుగ చేసుకున్నట్టు అనిపిస్తుంది. అలాంటి అజాత శత్రువు దత్తాత్రేయ గారి పిలుపు మేరకు ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు వెంకయ్య నాయుడు గారికి, మాజీ చీఫ్ జస్టిస్ రమణ గారికి, అలాగే వేదిక పైన నాగార్జున గారికి, వేదిక పైన అందరు ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, కేంద్ర మంత్రులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మంచి జరగాలని, చెడుపై విజయం సాధించే విధంగా విజయదశమి రాబో కాలంలో అందరం కూడా దేవుని దయ వల్ల సుఖ సంతోషాలతో ఉండాలని, మరీ ముఖ్యంగా మా దత్తన్న దత్తాత్రేయ గారు నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, వారి వారసత్వంగా విజయలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న వారికి ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని, పార్టీలకు అతీతంగా ఇన్ని వేల మంది ఈరోజు దసరా తెల్లారే వచ్చిందంటే దత్తాత్రేయ గారికి అంతే ఎంత అభిమానం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో దీపావళి శుభాకాంక్షలు కూడా మీ జీవితాల్లో వెలుగు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు
ఇప్పుడు రాష్ట్ర గవర్నర్ గారైనటువంటి శ్రీ విష్ణుదేవ్జీని ప్రార్థిస్తున్నాం. ఈ అలయ్ బలయ్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా వారిని కోరుతున్నాం, శ్రీ గవర్నర్ గారిని.
Namaskar. On the dais, Sri Arjun Meghwal ji, Minister, Government of India, Sri Bandaru Dattatreya ji, former Governor of Haryana, Sri Vidyasagar Rao ji, former Governor of Maharashtra, Sri N V Ramana, former Chief Justice of India, Major General Ajay Mishra, G O C, Telangana and Andhra Sub-Area, respected members of Parliament, distinguished guests, eminent personalities, beloved people of Telangana.